అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మకర రాశి వారి యొక్క జాతకంలో ముగ్గురు ద్రోహుల పేర్లు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే వీరి యొక్క జాతకం ఏ విధంగా ఉంటుంది, అలాగే వీరి జాతకంలో ఉన్నటువంటి ఆ ముగ్గురు ద్రోహులు ఎవరు, ఏ విధంగా వీరిని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారో, వారిని ఏ విధంగా గుర్తించాలి, అలాగే వారితో ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి, అలాగే వారి పట్ల అంటే వారి వల్ల మీకు వచ్చే సమస్యల నుంచి మీరు ఏ విధంగా తప్పించుకోవాలి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. మన జీవితంలో అనుకోకుండా మన ప్రమేయం లేకుండానే అలాగే కష్టాలు ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయి. మన సమస్యలు పరిష్కరించే గురువుగారు ఎవరైనా దొరికితే వారి దగ్గర నుంచి మంచి పరిష్కారం అయితే పొందాలనుకుంటాం కదా. అమ్మవారి ఆశీస్సులతో చాలా చక్కగా గురువుగారు జ్యోతిష్యం చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు శాశ్వతమైన చక్కని పరిష్కారం తెలియజేస్తారు. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువు గారికి తెలియచేసి మంచి పరిష్కారం పొందండి. చాలా నమ్మకమైన గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించండి. ముందుగా మకర రాశి వారి యొక్క లక్షణాలు మనం చూసినట్లయితే బంధానికి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ ఆ సహాయాన్ని ఎప్పటికీ కూడా గుర్తుంచుకుంటారు. అలాగే కొత్త వారు ఎవరైనా పరిచయమైనా కానీ పాత స్నేహితులు కానీ పాత బంధుత్వాలు కానీ అస్సలు మర్చిపోరు. అలాగే అలవాట్లు మార్చుకునే క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ఎల్లప్పుడూ కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ క్రమశిక్షణ నిలవని పరిస్థితులు వీరికి ఎక్కువసార్లు ఎదురవుతూ ఉంటాయి. అలాగే ఆవేశం మాత్రం అధికంగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కలిగి ఉంటారు. కాబట్టి వీరి జీవితంలో కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఎదురవుతూ ఉంటాయి. తమ యొక్క బాధను కానీ బాధ్యతలను కానీ ఇతరులకు వినిపించాలని ఎప్పుడు కూడా అనుకోరు. అయితే బాధను కూడా మనసులోనే, అంటే వారికి ఎంత బాధ ఉన్నా సరే వారి మనసులోనే దాచుకుంటూ ఉంటారు. మీ మనసులో ఎంత బాధ ఉన్నా సరే ఆ విషయాన్ని మీరు మొహమాటంగా చెప్పే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అయితే కాబట్టి ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా వీరు అనేక రకమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. వీరు ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు, కానీ విఫలమవుతారు. వీరు తమ మిత్రులకు హామీ ఉండి చిక్కులను కూడా కొని తెచ్చుకుంటూ ఉంటారు. సాంకేతిక విద్య, వైద్య రంగంలో రాణిస్తారు.
ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల్లో అనుభవం కూడా కలిగి ఉంటారు. అలాగే ఈ మకర రాశిలో జన్మించిన వారికి జీవితంలో ఒడిదుడుకులు ఎన్ని ఎదురైనా సరే ఖచ్చితంగా అవి కొద్ది కాలంలోనే సర్దుకుంటాయి. అవసరం ఉన్నప్పుడు ధనం లభించకపోయినా అవసరం లేనప్పుడు మాత్రం వీరి దగ్గర ధనం అధికంగా వస్తూ ఉంటుంది. బంధువులు, ఆత్మీయ వర్గం అవసరాలకి ధనాన్ని సర్దుబాటు చేసి వీరి యొక్క ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానంలో, గౌరవ స్థానంలో ఉన్న వారి వల్ల వీరు అన్యాయానికి గురై ఎన్నో సందర్భాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వీళ్ళ పక్షపాతి బుద్ధికి కూడా పాపం నష్టపోతూ ఉంటారు. ఆకస్మిక రాజకీయ అధికారం కూడా వీరికి చేరుతుంది. శుక్ర, శని, బుధ మహర్దశలు వీరికి యోగదాయకంగా ఉంటాయి. ఏకపక్షంగా పొరపాటును కూడా తీసుకునే నిర్ణయాల వల్ల ఇబ్బందులు వీరికి కలుగుతాయి. ఎవరితోనంటే ఏ నిర్ణయమైనా తీసుకున్నా సరే ఎవరితో చర్చించి తీసుకునే నిర్ణయాలు వీరికి మేలు చేస్తాయి. అయితే ఈ మకర రాశి వారు కర్మజీవులు, కష్టజీవులు కాబట్టి ఏ పని చేసినా సరే కష్టపడి చేసి అది ఎలా అయినా సరే సాధించుకునే రకమన్నమాట. ఇతరులకి సహాయం చేస్తారు, ఇతరుల మనసులు అర్థం చేసుకుంటారు. కానీ వీరికి ఎవరైనా సరే మోసం చేస్తే మాత్రం అస్సలు ఆ వాళ్ళని వదిలిపెట్టరు, ఇక జీవితంలో నమ్మరు. అసలే మకర రాశి వారు చాలా తెలివైన వారు. ఎందుకంటే ఒకరిని నమ్మి ఒకరికి ఏదైనా సరే ఒక సహాయం చేశారు అంటే వారి జీవితంలో వీరికి ఏదైనా సరే ఒక పొరపాటు చేసినా, ఒక మోసం చేసినా సరే వారిని జీవితంలో అస్సలు క్షమించరు. ఎంత అంటే వారి మనసు ఎంత సున్నితంగా ఉంటుందో అంత కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. ఎంత మంచితనం ఉంటుందో అంత క్షమించే గుణం కూడా తక్కువగానే ఉంటుంది. అస్సలు జీవితంలో అస్సలు ఎవరిని కూడా క్షమించరనమాట. అయితే ఈ మకర రాశి వారు చాలా తెలివితేటలు గలవారు కాబట్టి, చాలా అందం కలవారు కాబట్టి ఇతరులను వారి తెలివితేటలతో, మాటలతో, అందంతో ఆకర్షిస్తారు. ఎక్కడ ఉన్నా సరే వీరికి ఒక ప్రత్యేకమైన ప్రధానమైనటువంటి గుర్తింపు, గౌరవం ఉంటుంది. ఈ మకర రాశి వారు తమ యొక్క సంతానం, ఆత్మీయులు, సొంత వర్గం అంటే సొంత వర్గం వారు చేసే తప్పులు వీరికి తప్పులుగా కనిపించవు. వారిని సమర్థించడానికి, రక్షించడానికి అధికంగా ధనాన్ని, పలుకుబడిని ఉపయోగిస్తూ ఉంటారు. వ్యాపారంలో అంచనాలు నిజం అంటే మంచి లాభం, పేరు వీరికి వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో, వ్యాపారాల్లో మాత్రం నూతన ప్రయోగాలు చేస్తారు. ఇబ్బందులకి గురి అవుతూ ఉంటారు. వీరి యొక్క విలువ పెరగడం మూలంగా మాత్రం ధనవంతులవుతారు. ఈ మకర రాశి వారు ఎంత చిన్న స్థాయిలో ఉన్నా సరే కష్టపడి పనిచేసే తత్వం ఉంటుంది కాబట్టి వారు ఎప్పటికైనా సరే అదృష్టవంతులు అవుతారనమాట. ఆ అదృష్టం వల్ల మంచి స్థితిలోకి చేరుకుంటారు. స్త్రీ సంతానం పట్ల అభిమానం ఈ మకర రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా వీరి యొక్క జాతకంలో కొన్ని అనుకూలమైన, కొన్ని ప్రతికూలమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా వీరి యొక్క జాతకాన్ని మనం మొత్తంగా చూసుకున్నట్లయితే మకర రాశి వారికి అంటే ముగ్గురు ద్రోహుల పేర్లు వీరి యొక్క జాతకంలో ఉన్నారు. జీవితంలో వీరిని ఆర్థికంగా దిగజార్చడానికి, లేకపోతే వీరిపైన నిందలు వేసి సమాజంలో అవమానపరచడానికి కావచ్చు, ఎంతగానో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అటువంటి వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి కాబట్టి మీ యొక్క స్నేహితులు ఎవరు, శత్రువులు ఎవరనేది గమనించి మీరు ముందుకు సాగాల్సి ఉంటుంది.
కొన్ని సందర్భాల్లో కొంతమంది జీవితం ఏ విధంగా ఉంటుందంటే ఎవరో ఉచిత సలహాలు ఇస్తారు. అయితే ఈ సలహాల వల్ల మనకి మేలు జరుగుతుందా, కీడు జరుగుతుందా అనేది ఆలోచించకుండా సలహాలు అమలు చేస్తూ ఉంటారు. ఈ విధంగా చిక్కుల్లో పడే ప్రమాదం కూడా ఉంటుంది. సర్వం కోల్పోవలసిన పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి మీ జీవితంలో అటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు తప్పకుండా వారిని గమనించి మీరు ఇచ్చే సలహాలు పాటించి ముందుకు ఒకటి అంటే ముందుకు వెళ్ళేటప్పుడు ఒకటికి పదిసార్లు చెక్ చేసుకోండి. అవసరమైతేనే ఇంకా వేరే వ్యక్తులు ఉంటే ఆ కుటుంబ సభ్యులు కావచ్చు, అనుభవం ఉన్న వ్యక్తులు కావచ్చు, లేకపోతే మీ యొక్క శ్రేయోభిలాషులు కావచ్చు, వారితో ప్రతి అంశాన్ని కూడా చర్చించి నిర్ణయం తీసుకోండి. అయితే ఈ మకర రాశి వారు కొంతమంది బయటకు శ్రేయోభిలాషులాగే మీ మకర రాశి వారి ముందు కనిపిస్తూ ఉంటారు. కానీ లోపల మాత్రం ఈ మకర రాశి వారి యొక్క కీడును కోరుకుంటూ ఉంటారు. ఈ విధంగా అనవసరమైన సలహాలు మనకిస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల పట్ల ఈ మకర రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అటువంటి ద్రోహి మీ జీవితంలో కూడా ఉన్నట్లు కనిపిస్తూ ఉంటారు. కాబట్టి ఈ అంశాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మకర రాశి వారు కొంతమంది వ్యక్తులు ఎలా ఉన్నారంటే వారికి శత్రువులుగా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారితో ప్రత్యక్షంగా గొడవకు దిగాలని ఉన్నారో, కానీ ధైర్యం లేక మిమ్మల్ని వెనకుండి రెచ్చగొడుతూ ఉంటారన్నమాట. అయితే ఈ మకర రాశి వారికి ఉన్న మనస్తత్వం ఏంటంటే రెచ్చగొడితే రెచ్చిపోతూ ఉంటారు. ఈ విధంగా అంటే వీరి మనస్తత్వంగా ఈ విధంగా ఉంటుంది. కాబట్టి వీరు అనవసరమైన విషయాల్లోనికి, గొడవల్లోనికి దూరం అనేది అంటే రకరకాల చిక్కుల్లోకి కొని తెచ్చుకుంటూ ఉంటారన్నమాట. మానసిక ప్రశాంతత కూడా విరిగిపోతుంది. ఇది మీ వ్యక్తిగత జీవితంపై కావచ్చు, వృత్తిపరమైన జీవితంపై కావచ్చు, అనేక రకాల ప్రతికూలతలు తీసుకుని వస్తుంది. ఈ విషయంలో ఈ మకర రాశి వారు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అటువంటి ద్రోహులు మీ చుట్టూ కానీ, మీ పక్కన కానీ, మీ స్నేహితులతో కానీ, బంధువులతో కానీ ఉన్నట్లయితే వారిని దూరం చేయడం లేదా దూరం పెట్టడం చాలా ఉత్తమం. ఎవరైనా మిమ్మల్ని రెచ్చగొట్టినప్పుడు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. వారు ఎందుకు ఈ విధంగా చెప్తూ ఉన్నారో, వారే వెళ్ళి గొడవ అంటే ప్రత్యక్షంగా గొడవ పెట్టుకోవచ్చు కదా, మీకెందుకు చెప్తూ ఉన్నారో అనే అవగాహన మీకు ఉండాలి. పరిస్థితిని మీరు మంచి చెడులను వేరే అంటే బేరీజు వేసుకొని మీ యొక్క తెలివితేటలను ఖచ్చితంగా మీరు కలిగి ఉండాలి. లేకపోతే మాత్రం మీరు జీవితంలో అంటే ఈ మకర రాశి వారి జీవితంలో చాలా చాలా కోల్పోవలసి వస్తుంది. ఇప్పుడు మకర రాశి వారికి చాలా జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ మకర రాశి వారికి ఆర్థికపరమైన అంశాల్లో వస్తే షూరిటీ సంతకాల విషయంలో, వ్యాపార సంబంధమైన లావాదేవీల విషయంలో ఎవరిని పడితే వారిని నమ్మి సంతకాలు చేయడం, డబ్బులు ఇప్పించేటటువంటి ఒక వ్యక్తి వల్ల అతను సరిగ్గా సమయానికి ఇవ్వకపోవడం వల్ల మీరు చిక్కుల్లో అంటే ఇరుక్కుపోవలసి వస్తుంది. ఈ విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి.
ఆర్థికపరమైన అంశాల విషయంలో మిమ్మల్ని ఏ విధంగా వాడుకోవాలో తమ స్వార్థంతో కొంతమంది వ్యక్తులు మీ దగ్గర డబ్బు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల్ని దూరంగా ఉంచడమే చాలా ఉత్తమం. ఎవరిని నమ్మి ఎటువంటి పెట్టుబడుల జోలికి అస్సలు వెళ్ళరాదు. మీరు ఏ పని చేసినా సరే మీ కుటుంబ సభ్యులు తప్ప ఎవరిని కూడా నమ్మకండి. మీ కుటుంబ సభ్యులతో ఏదైనా సరే ఒక విషయం చర్చించండి. అంటే వారితో తప్ప ఎవరితో కూడా మీ యొక్క నిర్ణయాన్ని కానీ మీ యొక్క రహస్యాలు కానీ చెప్పుకోవద్దు. దానివల్లే మీకు మేలు జరుగుతుంది. లేకపోతే మాత్రం మీకు అనేక అనేక రకాల అంటే సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ విధంగా ఈ మకర రాశి వారి జాతకంలో ముగ్గురు ద్రోహులు కనిపిస్తూ ఉంటున్నారు. జాగ్రత్తగా ఉండాలి. అంటే మిమ్మల్ని ఆర్థికంగా నష్టపరచడానికి కొంతమంది చూస్తూ ఉంటారు. అనవసరమైన సలహాలు ఇచ్చి దాని మూలంగా మీకు కీడు జరగడానికి కూడా కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి ద్రోహులు ఎవరు మీ జీవితంలో ఉన్నారంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మిమ్మల్ని రెచ్చగొట్టి అనేక అనేక రకాల గొడవల్లోకి దూర్చడానికి కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి ద్రోహి మీ జీవితంలో ఉన్నారంటే చాలా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఈ మూడు రకాల ద్రోహులు మీ జీవితంలో మీ జాతకం ప్రకారం ఉన్నారని తెలుస్తుంది. కాబట్టి మకర రాశి వారు చాలా అంటే చాలా అప్రమత్తంగా ఉండాలి. అలానే అందరినీ కూడా అనుమానించకండి. అంటే ఎవరైనా వ్యక్తి మన యొక్క మంచిని కోరుకుంటారు, చెడును కూడా కోరుకుంటున్నారనే విషయం ఏదో ఒక సందర్భంలో వారి యొక్క మాటల ద్వారా కావచ్చు, లేదంటే వారి యొక్క ప్రవర్తన కావచ్చు, మనకి ఖచ్చితంగా అర్థమవుతుంది. అటువంటి వ్యక్తులు ఎవరు మీ జీవితంలో ఉన్నారని గుర్తించి వారితో మీ బంధం ఏ విధంగా ఉండాలి అంటే హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అంతవరకు మాత్రమే ఉండండి. మీ వ్యక్తిగత విషయాలు వారితో చర్చించకూడదు. వారు చెప్పిన ప్రతి విషయాన్ని కూడా గుడ్డిగా నమ్మకూడదు. అలాగే వారితో ఆర్థికపరమైన లావాదేవీలు పెట్టుకోకూడదు. వారి మాట విని షూరిటీ సంతకాలు చేయడం, భాగస్వామి ఒప్పందాలు చేయడం ఇటువంటి అస్సలు పనులు చేయకండి. వారిచ్చే సలహాలు పాటించే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని అనుభవజ్ఞుల సలహాలు తీసుకొని నిర్ణయాన్ని తీసుకోండి. అది మీకు ఎంతగానో మేలు చేసేదిగా ఉంటుంది. మకర రాశి వారి జాతకరీత్యా శనిగ్రహ ప్రభావం మీరుపై ఇంతవరకు ఉండేది కానీ ఇప్పటి నుంచి కూడా పోయింది. ఇక్కడి నుంచి మీకు కలిసి వచ్చే రోజులుగా ఉంటుంది. మీరు ఇప్పటి నుంచి ఏ తల అంటే ఏ పని తలపెట్టినా సరే పనులు విజయవంతంగా పూర్తవుతాయి. మీరు ఎప్పుడు కూడా గురువారం రోజు గణేశుణ్ణి పూజించండి. గణేశుడికి మోదకం మరియు గరికని నివేదన చేయండి. అయితే గణేషుని యొక్క మంత్రాలు స్తోత్రాలు ఆరాధించండి. విష్ణు సహస్రనామ పఠనం మరియు విష్ణు మంత్రాలు పఠించడం ద్వారా శ్రీ మహావిష్ణువు పూజించండి. మకర రాశి వారు తమ వృత్తిలో లేదా విద్యలో విజయం కోసం సరస్వతిని పూజించాలి. మీ పుస్తకాల్లో నెమలికలను ఎప్పుడు కూడా ఉంచుకోండి. పుస్తకాలను నేలపై మీ పాదాల దగ్గర లేదా కింద ఎప్పుడు కూడా ఉంచకూడదు. సరస్వతీదేవిని పూజించండి. గొప్ప విజయాలు లభిస్తాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.